మరొక దీర్ఘమైన శ్వాస. నెమ్మదిగా ఈ శ్వాసని బయటికి విడిచిపెడుతూ ఉండాలి. మరొక దీర్ఘమైన శ్వాసని తీసుకుందాం. నెమ్మదిగా ఈ శ్వాసను బయటికి విడిచిపెడుతూ ఉందాం. ఇప్పుడు మీలో సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ ఉండాలి. మీలో సహజ సిద్ధంగా జరిగే శ్వాస ప్రక్రియను గమనిస్తూ ఉండాలి. మీ లోపలికి శ్వాస ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది, సహజమైన శ్వాస ప్రక్రియను మాత్రమే గమనిస్తూ ఉండాలి. మీ బాడీలో ఎలాంటి బిగింపులు లేకుండా చూసుకోవాలి. చక్కగా అరికాలు నుండి తలపై భాగం వరకు ఒక్కసారి గమనించుకుంటూ ఉండండి. మీ బాడీలో ఎలాంటి బిగింపులు లేకుండా గమనించాలి. ముందుగా మీ పాదాలను రిలాక్స్ చేసుకోండి. Relax, relax. నెమ్మదిగా మీ కాళ్ళను రిలాక్స్ చేసుకోవాలి. రిలాక్స్. మీ కాళ్ళ భాగాల్లో ఎలాంటి బిగింపులు లేకుండా చూసుకోవాలి. నెమ్మదిగా మీ పొట్ట భాగాన్ని గమనిస్తూ ఉండాలి. మీ పొట్ట భాగంలో ఎలాంటి బిగింపులు లేకుండా పూర్తిగా రిలాక్స్ అవ్వాలి. రిలాక్స్. నెమ్మదిగా ఇంకొంచెం పైకి మీ ఛాతీ భాగం, మీ హృదయ స్థానం బిగింపులు లేకుండా చూసుకోవాలి. ఈ భాగాన్ని అంతటినీ కూడా రిలాక్స్ చేసుకుంటూ ఉండాలి. మీ వెన్ను భాగాన్ని కూడా పూర్తిగా రిలాక్స్ చేసుకోండి. మీ వెన్ను భాగంలో ఎలాంటి బిగింపులు లేకుండా రిలాక్స్ అయిపోవాలి. నెమ్మదిగా మీ నుదురు భాగాన్ని గమనిస్తూ ఉండాలి. మీ నుదురు భాగాన్ని, కనుబొమ్మల్ని బిగింపులు లేకుండా రిలాక్స్ చేసుకోవాలి. నెమ్మదిగా రిలాక్స్. మీ కళ్ళను, ముఖాన్ని పూర్తిగా రిలాక్స్ చేసుకోవాలి.
మీ తలపై భాగం నుండి మీ పాదాల వరకు మీ బాడీని అంతటినీ పూర్తిగా రిలాక్స్ చేసుకోవాలి. మీ బాడీలో ఎక్కడ కూడా బిగింపులు అనేవి లేకుండా పూర్తిగా రిలాక్స్ అవ్వాలి. Relax, relax. హాయిగా మీ బాడీ అంతా కూడా చాలా తేలికగా అనిపిస్తుంది. మీ తలపై భాగం అంతా, మీ మైండ్ అంతా కూడా పూర్తిగా రిలాక్స్ అయింది. చాలా రిలాక్స్ అయిపోయారు. మీ మైండ్లో ఎలాంటి ఆలోచన లేదు. మీ బాడీ, మీ మైండ్ అంతా చాలా తేలిక మారిపోయింది. మీ లోపలికి విశ్వశక్తి అనేది ప్రవహిస్తూ ఉంటుంది. ఈ శక్తిని మీరు చాలా స్పష్టంగా గమనిస్తున్నారు. మీలోని ఆలోచన లేని స్థితి అనేది పూర్తిగా ఏర్పడింది. ఈ స్థితి నుండి మీరు పొందాలనుకునే దాని గురించి, మీలో ఉన్న సంకల్పం గురించి ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీలో ఉన్న కోరిక ఏమైతే ఉందో, మీలో ఉన్న సంకల్పం ఏదైతే ఉందో ఒక్కసారి బయటికి తీయండి. దృఢమైన సంకల్పం, మిమ్మల్ని ఆనందపరిచే సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం ఏమిటి అనేది గుర్తించండి. దానిని పూర్తిగా గమనించండి. మరింత దగ్గరగా మీ సంకల్పం ఏవైతే ఉందో దాన్ని ఒక్కసారి ఊహించుకోండి. ఆ సంకల్పం నెరవేరితే మీలో ఎటువంటి భావాలు కలుగుతాయో ఒక్కసారి ఊహించుకోండి. ఆ సంకల్పం అనేది విశ్వంలోకి నెమ్మదిగా చేర్చండి. మీరు ఏమైతే కావాలనుకుంటున్నారో ఆ కోరికను, ఆ సంకల్పాన్ని విశ్వానికి తెలియచేయండి. పూర్తి అనుభూతి చెందుతూ ఒక నమ్మకంతో, విశ్వాసంతో విశ్వానికి తెలియచేయండి. విశ్వం మీ యొక్క సందేశాన్ని పూర్తిగా రిసీవ్ చేసుకుంది. మీ సందేశాన్ని అందుకుంది.
పూర్తి విశ్వాసంతో ఊహించండి. మీ యొక్క సందేశం విశ్వం అందుకున్నట్టుగా భావించండి. పూర్తి నమ్మకంతో అనుభూతి చెందండి. విశ్వం అక్కడ మీ యొక్క సందేశాన్ని అందుకొని మీ కోరిక నెరవేరటం కోసమై పనిని ఆరంభించింది. ఊహించండి, చాలా స్పష్టంగా మొదలయ్యింది. అక్కడ విశ్వంలో మీ పని అనేది ఆరంభమయ్యింది. మీ కోరిక యొక్క, మీ సంకల్పం యొక్క పని అనేది ఆరంభమయ్యింది. దగ్గరగా ఊహించండి. విశ్వం ఆ పనుల్ని పూర్తిగా ఆరంభించసాగింది. విశ్వం నుంచి మీ చెంతకు చేరుకుంటూ వస్తుంది. దాని యొక్క ఫలితాన్ని అనుభూతి చెందుతూ ఉండండి. విశ్వం పూర్తి ఏర్పాట్లు అనేవి మీ సంకల్పం కోసం ఏర్పరిచింది. సకల సృష్టి కూడా మీ వైపుగా, మీ సంకల్పం నెరవేరడం వైపుగా పనిని ఆరంభించాయి. అన్ని వైపుల నుండి ఎటువంటి అడ్డంకులు లేకుండా చాలా సులువుగా మీ సంకల్పం నెరవేరుతుంది అని ఊహించండి. మరింత దగ్గరగా మీ ఊహని ఊహిస్తూ ఉండాలి. చాలా స్పష్టతతో మీకు నమ్మకంతో మీలో భావాలనేవి కలుగుతూ ఉండాలి. మీ సంకల్పం నెరవేరడానికి సిద్ధమయ్యిందని మీలోని ఒక నమ్మకంతో, ఆనందంతో భావించాలి. పూర్తిగా మీ సంకల్పం నెరవేరబోతుంది అని విశ్వానికి మీ ఆనందాన్ని, కృతజ్ఞతని తెలియచేయండి. మీ సంకల్పం అనేది నెరవేరి మీరు అనుకున్నది సాధించినప్పుడు మీలో ఎటువంటి అనుభూతి కలుగుతుందో ఒక్కసారి ఊహించుకోండి. ఊహించాలి, మరింత గాఢంగా ఊహించాలి, ఒక ఆతృతతో ఊహించాలి, ఒక అనుభూతిని చెందుతూ ఊహించాలి. సంకల్పం నెరవేరిపోయింది. చాలా చాలా ఆనందంతో మీరు కేరింతలు కొడుతున్నారు. అత్యంత అనుభూతి చెందుతూ ఆనందంలో తేలియాడుతున్నారు.
ఈ విశ్వం మీ సంకల్పాన్ని నెరవేర్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలను తెలియచేస్తున్నారు. సంకల్పం నెరవేరినందుకు ఆ ఆనంద ఉత్సాహంతో అత్యధికమైన అనుభూతిని చెందుతూ అత్యధికమైన సంతోషంతో ఈ విశ్వానికి మీరు కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నారు. Thank you universe, thank you, thank you, thank you. నెమ్మదిగా శ్వాసని గమనిస్తూ ఆ ఆనందమైన అనుభూతిని గుర్తు చేసుకుంటూ సహజ సిద్ధంగా జరిగే శ్వాసను గమనిస్తూ ఉండండి. మీ దృష్టి శ్వాసపైకి నెమ్మదిగా మరల్చుతూ సహజ సిద్ధంగా జరిగే శ్వాసను గమనిస్తూ ఉండాలి. నెమ్మదిగా మీ చేతులు రెండు తీసుకొని మీ కళ్ళపై ఆనించి చేతుల్ని చూస్తూ మీ కళ్ళు రెండు నెమ్మదిగా తెరుస్తూ ఉండాలి. మీ చేతుల్ని జోడించు విశ్వానికి మీ సంకల్పం నెరవేర్చినందుకు కృతజ్ఞతలను తెలియచేయండి. Thank you universe, thank you, thank you, thank you so much.